వామదేవాదివందితమహాగణపతిం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాధిప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాధిప్రియం మూషికవాహనమోదకప్రియం పాపమ గమ పమరి సని సపమ గమ పాదని సరి గమ మరి సరి సని పమ సని పమ గమ ని పమరి గమ రి స రి స స ని పమరి సని సరి గ మహా.
పేరు మారిందా? అరుణ్ మాస్టర్ గారు. Anand group of dharmic event సంస్థల భాగవత ప్రవచనాల్లో భాగంగా ఈరోజు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. ఆయన కూర్చున్నాక 1 1.5 మినిట్స్ మనం మొదలు పెడతాం. అదిగో ఘంటానాదంతో మన శుభసూచకంగా ప్రారంభం కలిగి భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు మన కార్యక్రమాన్ని. వేదస్వస్తి.
గురుబ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే.
వచ్చి కాపురాల్లో వేలంటే జడగొట్టేస్తారు. అందుకని అవేం ఆలోచించకు. ఈశోహి జగతః పిత, ఆయన జగత్పిత. అటువంటి వాడికి నువ్వు పిల్లనిచ్చావనుకో మీ అమ్మాయి ఏమవుతుంది? పెళ్ళవగానే జగన్మాత. మరి జగత్పిత తండ్రి జగన్మాతే కదా అనడంలో ఇక్కడ నాకు వచ్చిన సందేహం ఏమిటంటే శితికంఠాయ అని వాడాడు, నీలకంఠుడైన శివుడికి అన్నాడు. అప్పటికి పార్వతీ వివాహం కాలేదు. అంచేత కాళిదాసు కుమార సంభవంలో పార్వతీ వివాహం కాకముందే శివుడు విషం తాగినట్టుగా అనిపిస్తోంది ఆ శబ్దాన్ని బట్టి. ఇక్కడ భాగవతంలో పార్వతే అడిగినట్టుగా, అడ్డుపెట్టినట్టుగా, అనుమతించినట్టుగా అనిపిస్తుంది. నాకు వచ్చిన సందేహం, ఇంతకీ శివుడు పెళ్లి కాకముందు విషం తాగాడా, అయ్యాక విషం తాగాడా అని నాకంటే గొప్ప అనుభవం కలిగిన గురువు గారిని అడిగాను. ఆయన అన్నాడు, ఏమయ్యా ఇంత జీవితం గడిపో అనుభవం లేదా, ఎవడైనా పెళ్ళి అయ్యాకే విషం తాగుతాడయ్యా.
ఆడదైనా మొగాడైనా ఎవరైనా అంతే. అంతే ఇంత ఆలోచనలు అక్కర్లేదు గ్రంథాల గురించి. పోతన గారు రాసిందే నిజమని చెప్పాడు. కాళిదాసు కవిత్వం కదా, ఇది పురాణం కదా, ఇది ఖాయం చేయడం అంతే. అందుకని అయ్యుమ ప్రాణేశ్వరుడు ఎట్లు వ్రింగుమని యుగ్రానల జ్వాలనన్ అంటే పోతన గారు సమాధానం చెప్పారు. మేలని ప్రజకు, ప్రజకి మేలు చేయడం కోసమే శివుడు త్యాగానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ఆ విషాన్ని మింగిన సన్నివేశం ఎలా ఉందయ్యా? తన చుట్టూ సురసంఘముల్ జయ జయ ధ్వానంబులన్ బొబ్బిడన్, తన చుట్టూ సురసంఘముల్ జయ జయ ధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి పోకు రమ్మని కెంగేల తెమల్చి కూర్చి కడిగానంకించి జంబూఫలంబని సర్వంకషమున్ మహావిషమునాహారించే హేలాగతిన్. నమః శివాభ్యాం నమయం వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః నమో నమః నమో నమః శంకర పార్వతీభ్యాం.
గరళమని ఎన్నో రకాల సందేహానికి సమాధానమైన పద్యం పోతన గారు చెబుతున్నాడు భాగవతంలో ఉన్నమాట. తాను కాపాడబడతానని, తాను దైవాన్నని, విషం తాగినా చావనని, అమ్మవారి తాటంకాలు తన్ని కాపాడతాయని, కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిమనస్కని, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంఠ ఆవిడ మాంగళ్యం తన్ని కాపాడుతుందని, ఇవేవి శివుడికి లేవు. ఇవన్నీ పై పైన మనం చెప్పుకునే మాటలే. పార్వతీదేవి కూడా ఆ ఉద్దేశంతో వెళ్ళమని అనలేదు. స్పష్టమైన ఉద్దేశం ఇక్కడ చెబుతున్నారు. నింగటి వాడు విభుండని నింగటి గరణమనియు మేలని ప్రజకు మేలని ప్రజకు మృంగుమని సర్వమంగళ. నింగటి వాడు విభుండని నింగటి గరణమనియు మేలని ప్రజకు మింగుమని సర్వమంగళ.
సంభవంలో వేరుగా ఉంటుంది. నేను ఇంటర్మీడియట్లో సంస్కృతం పాఠాలు చెప్పే రోజుల్లో నాకు అనుమానం వచ్చింది. అందులో కుమార సంభవంలో 7వ సర్గం ఉంటుంది, మహర్షి దౌత్యం అంటారు.
ఎక్కడున్నారు? ఊరికే అడుగుతున్నాను.
శివుడు పార్వతి దక్షిణామూర్తిగా ఉన్నాక శివుడు పార్వతి వివాహ నిశ్చయం అవుతుంది.
ఆ?
మరి వెళ్ళి అడగాలి కదా. అప్పట్లో మగపెళ్లి వారే ఆడపిల్ల ఇంటికి వెళ్ళి మీ అమ్మాయిని మా అబ్బాయి చెప్పమని అడిగేవారు. తర్వాత మారింది కానీ మొదట్లో అంతే, అలాగే అడిగేవారు.